మల్లెపూల అర్చనాభిలాషి ఈ మల్లికార్జునుడు. కామితార్థములు నెరవేర్చే దేవేరిగా కొలువైన తల్లి కామాక్షి. ఈ ఇద్దరు దైవాలు కొలువైన గర్భాలయ దర్శనం చేసేందుకు, మల్లికార్జున స్వామి, కామాక్షి అమ్మవార్లను అర్చించుకునేందుకు భక్తజనం దూర ప్రాంతాల నుంచి తరలివస్తారు.
గర్భాలయంలో సింహతలాటం క్రింద పట్టుపుట్టంతో కిరీట పాశాంకుశధారిణిగా కనిపించే అమ్మవారి నుదుట ఆకర్ణాంతంగా కుంకుమరేఖ భాసిస్తుంది. నాసికాభరణంగా ముక్కెర అందగిస్తుంటుంది. భక్తుల అర్చనలతో, హారతులతో సంతుష్ట హృదయగా కామాక్షీదేవి శరణార్థులకు కామదాయినిగా వెలసి ఉంది.